నాయకత్వం మాదిగల ఐక్యత.
అటు కొంతమంది ఇటు కొంతమంది ఉండాల్సిందిగా అన్నలు జర దయచేసి ఒక సిస్టమ్ మెయింటైన్ చేయండి. పెంట రాజయ్య గారు, ఇందిరానగర్ కాలనీ. ప్రసాద్ గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నారు. తప్పకుండా నరసయ్య గారు ఉపాధ్యక్షులు పూలమాల, మార్కెట్ కమిటీ డైరెక్టర్ పర్లపల్లి ఆనందం గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. మరి మన మాదిగ బిడ్డ మరి అతనికి త్వరలో మనము మన మాదిగ జేఏసీ తరఫున సన్మానం చేసి మరి మనం ఆయనకు సన్మానించాలని కోరుతున్నాం.
అన్యాయం చేసినటువంటి మన ఓట్లతో గెలిచిన మన నాయకుల
పడిగల దేవయ్య గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. మల్యాల మైపాల్ గారు, మల్యాల శోభన్ గారు, కొండాపూర్ పెద్ద మనిషి గుండు శేఖర్, గుండు శేఖర్, గుండు రమేష్, గుండు శంకర్ గారు, శంకర్ మాదిగ గారు.
కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాటి సమావేశం ఏంటంటే 94లో ఏబీసీ వర్గీకరణకు మందకృష్ణ మాదిగ గారు ప్రకటించి మనకు వర్గీకరణ కావాలని ప్రకటించి 94 నుంచి ఉద్యమం చేస్తూ వచ్చిండు. 30 ఏళ్లకు సుప్రీంకోర్టు తీర్పిచ్చి 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు వర్గీకరణ ప్రకటించినప్పుడు వాళ్ళప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్తే 2004లో తీర్పచ్చి ఇది కేంద్రం ప్రకటించాలి, రాష్ట్రం ఏర్పడే అవకాశం లేదు కాబట్టి దీన్ని రద్దు చేస్తామని చెప్పి రద్దు చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఇన్ని రోజులకు ఉధృతం నడిపించిన మందకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లే ఇప్పుడు ఈ సంవత్సరంలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కాబట్టి ఏడుగురితో కూడిన ధర్మాసనం తీర్పిచ్చింది. వర్గీకరణ ఏ రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళే ఏర్పడుకోవాలని చెప్పి తీర్పు వచ్చింది. దానికి వర్గీకరణ కోసం మీటింగ్ పెడితే చాలా తక్కువ మంది పోయేటోళ్ళు మనం పోయినాం కాబట్టి ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఎప్పుడు మందకృష్ణ మాదిగ పిలిపించిన మన వర్గీకరణ జరిగే వరకు మనం అందరం ఐక్యంగా ఉండి పోరాడి మన ఏబీసీ వర్గీకరణ సాధించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై మాదిగ.
సాధిస్తాం, సాధించాలి.
వర్ధంతి పురస్కరించుకొని మరి అంబేద్కర్ గారికి పూలమాలలేసి మరి మేము రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణపై మా మాదిగలంతా మండలంలో ఉన్న పార్టీలకు అతీతంగా మండలంలో ఉన్న మాదిగ సోదరులమంతా ఏకతాటిపైకి వచ్చి ఒక జేఏసీ కమిటీ ఏర్పాటు చేసుకుని మరి అంబేద్కర్ వర్ధంతి నాడు మనము ప్రభుత్వానికి ఇక్కడున్న కొంతమంది నాయకులకు ఒక విన్నపము చేయడానికి జరుగుతున్న పరిణామాలు తెలుసు మీ అందరికీ. మరి ఆగస్టు 1 నాడు మరి ఏడుగురు జడ్జిలతో కలిపి మరి సుప్రీంకోర్టు మరి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. తీర్పునిచ్చి ఏ రాష్ట్రాలలో అయితే ఇక్కడ జనాభా అధికంగా ఉంటే ఆ జనాభా ప్రాతిపదికంగా రిజర్వేషన్ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చినప్పటికీ మరి నిండు అసెంబ్లీలో అదే రోజు నిండు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మేము భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తీర్మానం చేసి పంపిస్తామని చెప్పి కమిటీల పేరుతో కాలయాపన చేసుకుంటూ మరి మా మిత్రులైన మాల సోదరులు మేము ఏ రోజు కూడా ఎప్పుడు కూడా మాలా మాదిగ అనే విభేదాలు లేకుండా ఇన్ని రోజులు కలిసి ఉన్నాము. కానీ కొంతమంది పెట్టుబడిదారులు పెద్దపల్లి ఎమ్మెల్యే గారు వివేక్ గారు చేసినటువంటి నీతి లేని ఉద్యమం, అతని సంగతి మీకు తెలుసు. అతని కుటుంబంలో ఒక ఎంపీ ఉంటాడు, వాళ్ళ అన్న ఎమ్మెల్యే ఉంటాడు. వాళ్ళ కుటుంబానికి తప్ప ఏ ఒక్క మాల సోదరునికి నువ్వు మాలై ఉండి నువ్వు ఏ ఒక్క మాల సోదరునికి మరి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించుకున్న చరిత్ర నీకుందా? నీ ఆస్తులు నీ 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 ఫ్యాక్టరీలను కాపాడుకోవడానికి, నీ ఆస్తులు నీ ఫ్యాక్టరీలను కాపాడుకుని కలిసి ఉన్న మాల మాదిగలను విడగొట్టడానికి నువ్వు 4 రాష్ట్రాల నుంచి మంది తెప్పించుకొని మేమున్నాం, మేము పిడికెడు కాదు, మేము ఎంతో మంది ఉన్నామని చెప్పి భయాందోళనకైన వాతావరణం హైదరాబాద్లో సృష్టించారు. నిజంగా వారు ఎక్కడ కూడా ఒక సిస్టమ్ గురించి మాట్లాడలేదు. ఏమైనా మందకృష్ణ గారిని టార్గెట్ చేసుకుంటూ తిట్టడము, కొడతాము, చంపేస్తామనే నీతి లేని మాటలు మాట్లాడించిండు వివేక్ గారు. దానికి కొంతమంది సపోర్టుగా పోయి మరి ఎంతవరకు సబాబు? మేము కూడా పార్టీలకు అతీతంగా వ్యక్తులను చూసినాము, పార్టీని చూసినాం తప్ప కులాన్ని చూడలేదు. కులాన్ని చూడకుండా మేము గెలిపించుకున్నాం. ఈ రోజులలో మేము కులం చూస్తే మీ యొక్క ఎమ్మెల్యేలు కూడా ఈ రాష్ట్రంలో గెలవనీయరు, గెలవబోరు. మరోసారి గిట్ట ఇటువంటి నీచమైన నికృష్టమైన సిస్టమ్ గిట్ట తయారు చేసి మళ్ళీ ఎక్కడన్నా కానీ రిజర్వేషన్ కి వ్యతిరేకంగా మాట్లాడితే మాత్రము మా మాదిగలంతా కలిసి మరో ఉద్యమానికి సిద్ధమవుతాం. ఇదే ఇప్పుడు జరగబోయే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఏ రోజైతే ఆగస్టు రోజు 1వ తారీఖు నాడు నిండు అసెంబ్లీలో ప్రమాణం చేసిండో అదే విధంగా తీర్మానం చేసి మా మాదిగల ఆత్మగౌరవాన్ని కాపాడి మా 30 ఏండ్ల కష్టాన్ని, మా 30 ఏండ్ల ఉద్యమాన్ని మందకృష్ణ మాదిగ ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంటూ ఎవరు సహకరించినా సహకరించకపోయినా, మా మాదిగ సామాజిక వర్గం సహకరించినా సహకరించకపోయినా ఉద్యమాన్ని చేసి ఒక మా మాదిగ జాతి నష్టపోతుందని చెప్పి ఇలా ఒక కొలికి తీసుకొచ్చినట్టు ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తే మిత్రులారా, మీరు కూడా అర్థం చేసుకోండి. మీరు ఆర్థికంగా బలంగా ఉన్నారు, ఉద్యోగస్తుల బలంగా ఉన్నారు. మేము ఇక్కడ జనాభా ఎక్కువ ఉన్నాం కాబట్టి మీకు ఆంధ్రలో లాభం జరుగుతుంది.